చందు, అరే.
ఏ ఏం సాదిరా ఈశ్వర్, ఇట్లా వచ్చినావు? కూర్చో. సాదిరా మామ.
అరే, నీ పనే హాయిగా ఉన్నదిరా.
ఉమ్. ఎందుకురా?
అరే, మా నాన్న పొట్టు పొట్టు తిడతాడురా.
దేనికిరా?
పూరం పోకు, ఏదైనా పని చేసుకోరా అంటాడు. ఏందిరా నవ్వుతానవేందిరా, నవ్వుతానవేందిరా?
అరే కాదురా, ఏం పని పాట లేకుండా తిరిగే మన బేవర్స్ గాలను పూరం బోకులు అనకపోతే మరి లేకపోతే మెచ్చుకుంటారా ఎవరన్నా?
అరే, నాకేమో సినిమాలలో హీరో కావాలని కోరుకునేది, నా ఆ పనే చేస్తారా?
ఉమ్? ఆ.
మా నాన్నేమో పొలం పని చేయి, పొలం పని చేయి అంటాడు.
పొలం పని చేయమంటే పో హైదరాబాద్ పోయి మరి హీరో అయి చూపెట్టు మాకన్నా.
అదేరా అదేరా నా టార్గెట్.
ఆ. పూరం బోకులు అంటే మరి అనరారా? ఆ?
అరే, నువ్వు నేను వాడు ముగ్గురం కలిసి ఏం పని పాట లేకుండా ఉన్నంత మాత్రం మనం పొలం పోకులమారా?
ఉమ్. పూరం బోకులేరా, అది ఊరికి అందం పూరం బోకులు అనేది.
ఏ ఊరికి అందాం, మనమే ఊరికి అందాం.
మరి ఊరికి అందం రా మనమే మరి. అర్థమైందారా?
అరే
కాళ్ళకాయ కూర వండినా పొయ్యి మీద ఇంత తినిపో పోయేటప్పుడు. అక్కడ చూడు, పొయ్యి చూడు, కనబడుతుందా?
అవునరా, కనబడుతుందిరా.
కాళ్ళకాయ మంచిగా ఉడకబెట్టినా తిని పో.
మరి వాని వాని విలువద్దారా?
అర్థమైందా? ఎవరు వాడు ఏ తోటలో ఉన్నాడో ఏం చేస్తాడో వాడు.
అని కట్టింగ్ కొడదామా? కట్టింగ్.
కట్టింగ్ కొడదాం ఇవాళ, ఇవాళ ఒక్కరోజు కట్టింగ్ కొడదాం.
<laughs> సరేరా సరేరా.
ఉం? సరే.
అరే ఇక మా నాన్న గాడి దాకా పోయిరమ్మని అక్కడ దాకా పోయేస్తా.
ఉం.
కానీ అరే నా లక్ష్యం ఒకటే, ఎట్లా సరే ఎట్లయినా మంచిదే హైదరాబాద్ పోవాలి, పెద్ద హీరోని కావాలరా.
నిన్ను హైదరాబాద్ పంపిస్తాగా నేను, నేను ఉన్నగారా నీకు?
అరే నిజమైన దోస్తురా, నిజమైన దోస్తురా, నిజమైన దోస్తు.
నా హైదరాబాద్ పంపిస్తా నేను, నిన్ను హీరోని చేస్తా, ఊరికి హీరోని చేస్తా, ఇండస్ట్రీకి హీరోని చేస్తా.
Thanks రా, Thanks రా.
అర్థమైందా? ఓకే. ఉం?
పోతారా?
రైట్ మరి ఎప్పుడు వస్తావు మళ్ళా?
వస్తా, విజయంతో తిరిగి వస్తా.
ఓకే.